Stage four మోకాళ్ల అరుగుదలకి నొప్పి లేకుండా కీళ్ల మార్పిడి ఆపరేషన్ చేయబడును. Doctor Ramesh Gajula, endoscopic spine ortho surgeon and pain physician, Panacea spine pain ortho and sleep centre, Uppal, Hyderabad.
Andole నియోజకవర్గం అభివృద్ధి పథంలో నడుస్తుంది. అది మా మంత్రివర్యులు గారే తీసుకోవడం జరిగింది. అది సరిపోక మరి నానా అవస్థలు పడుతున్నటువంటి చాలా మంది రోగులు కానివ్వండి, ప్రజలు ఇబ్బందుల పాలవుతున్న సందర్భంగా మళ్ళీ అరవై నాలుగు కోట్ల రూపాయలతో నూట యాభై పడకల ఆసుపత్రిని మళ్ళీ అద్భుతంగా తయారు చేస్తా ఉన్నారు మా మంత్రివర్యులు. అలాగే ఐదు ఇంచుమించు ఒక పది సంవత్సరాల కాలం అనుసంధానం ఉంటే మరి జోగిపేట వాణిజ్యం పెరుగుతుందని చెప్పి ఎవరు కూడా ఆనాడు టిఆర్ఎస్ పార్టీ ప్రభుత్వంలో ఉండే వారు ఈనాడు కూడా ఆలోచించలేదు. మరి రోడ్డు ఎప్పుడైతే ఏర్పడ్డ తర్వాత అక్కడ ఉన్నటువంటి ఏవైతే ల్యాండ్ రెక్కలు ఉన్నాయో ధరలు ఏకదం పెరిగిపోయి సంగుపేట నుండి అన్నాసాగర్ వరకు మరి ఆందోళన జోగిపేట మున్సిపల్కు సంబంధించి ఇరవై కోట్ల రూపాయలను మా మంత్రివర్యులు గారు అప్పుడు అప్పటికప్పుడు మరి ఏర్పాటు చేసి దాన్ని అభివృద్ధి పథంలో తీసుకొస్తా ఉన్నాడు. ఇప్పటికి మీరు చూసారు, ఆందోళన దాటింది డివైడర్. మరి జోగిపేట అతి కొన్ని రోజులలో కూడా అన్నసాగర్ వరకు ఏర్పడుతుంది రోడ్డు. ఆ చూసిన మంత్రివర్యులు ఆయననే మరి పాత రెవెన్యూ గెస్ట్ హౌస్ అయితే ఉన్నదో అక్కడ ఆరు కోట్ల రూపాయలతో అసలు నాకు తెలిసి సంగారెడ్డి జిల్లాలో కానివ్వండి ఎక్కడ కూడా ఒక రెండు మూడు మూడు ఫ్లోర్లతో అద్భుతమైనటువంటి మున్సిపల్ భవనాన్ని ఏర్పాటు చేస్తా ఉన్నారు. పాలిటెక్నిక్ కళాశాల, మరి నర్సింగ్ కళాశాల, ఇవాళ పీజీ కళాశాల, మరి ఇంటర్మీడియట్ డిగ్రీకి మహిళల పీజీ కళాశాల, మహిళల డిగ్రీ కళాశాల, ఇవన్నీ కూడా మా మంత్రివర్యులే తీసుకొచ్చిండు. వాళ్ళకి ఏ ఆలోచన కూడా రాదు. ఎవరైతే శాసనసభ్యులుగా ఎన్నికైతారో దామోదర నరసింహారావు కాక చేసిన పాపాన పోలేదు. వాళ్ళ సొంత ఆస్తులను వాళ్ళందరూ కూడా సంపాదించుకోవాలి, ఇంట్లో బయట దోచుకోవాలి, ఇంట్లో దాచుకోవాలి అన్న విధానం పైనే వాళ్ళు వచ్చారు తప్ప ఏ ఒక్క అభివృద్ధి అని చెప్పండి ఈ సందర్భంగా అని చెప్పి నేను డైరెక్ట్ గా అడుగుతా ఉన్నా. మరి జిల్లా జడ్పీ చైర్మన్ మరి భర్త గారు జైపాల్ రెడ్డి గారు చేసినటువంటి మరి నిన్న ప్రసంగం మరి అందరినీ కూడా భయభ్రాంతులు చేసింది. ఎందుకంటే ఆయన ఖబర్దార్ అన్నాడు, నలకలు చేస్తా అన్నాడు. మరి ఇటువంటి పరిస్థితి వచ్చేటట్టుగా మనం చూసుకోవద్దు. ముందేమో హరీష్ రావు గారు మన మేమంతా పింకు బుక్లో రాసి పెట్టుకోండి ఏదైనా అని చెప్పి అన్నాడు. గత పది సంవత్సరాల మమ్మల్ని ఎంత ఇబ్బంది పెట్టినట్టే నా మీదే పది పన్నెండు కేసులు అయినాయి. ఉన్నారో మరి పింకు బుక్ ఆపు కాదు, కాకి బుక్ నడుస్తుంది ఇప్పుడు. ఎవ్వరు కూడా చట్టాన్ని చేతిలోకి తీసుకోవద్దు, చట్టం తన పని తాను చేసుకోవద్దు. వచ్చి ఆ మరి కాంగ్రెస్ పార్టీ నాయకులు ఇరవై రెండు నెలల్లో ఏం అభివృద్ధి చేయలేదు. మరి ప్రజలకు ఎలక్షన్ల స్థానిక ఎన్నికలకు వస్తే గల్లాలు పట్టుర్రి అన్నాడు. అలా నాలుగు నుంచి రెండు వేల తొమ్మిది పద్నాలుగు ఈ కాలంలో ఆయన ఉండే కదా ఎమ్మెల్యేగా, అప్పుడు ఉన్న జరిగిన అభివృద్ధి అంతా దామోదరరాజు వారిచ్చింది. ఎన్నో బిల్డింగ్లకు ఈరోజు కాలేజీలు ఏర్పడ్డాయి, అక్కడ అభివృద్ధి జరిగింది. మున్సిపల్ వాళ్ళు కానివ్వండి, ఈ డబ్బులతోటే దండం పెట్టి పొద్దున్న నుంచి మా సార్ దగ్గర సాగిరా పడి అది చెప్పి ఇది చెప్పి ప్రొసీడింగ్ తీసుకొని పోతుండేది. ఎన్నోసార్లు చూసినాం మా కళ్ళతోటి మేము. కాబట్టి మేము ఈ విషయం డిప్యూటీ సీఎం గారు మా దామోదరరాజు గారు ఉన్నప్పుడైతే ఆయన దగ్గర నిలబడి మరీ సార్ ఇట్లా ఈ సార్ అని అడుగుతుండే. కాబట్టి హరీష్ రావు గారు మిమ్మల్ని మాట్లాడేటంత మా అర్హత ఉందో లేదో తర్వాత విషయం, కానీ మీరు రెచ్చగొట్టే మాటలు మాత్రం అలవాలే కార్యక్రమంలో చేయాల్సింది కాదు. అది మీ విజ్ఞతకి వదిలేస్తున్నాం. ఇక ఖబర్దార్ మరి నాలుగైదు అటువంటి స్థాయికి మేము పోయే పరిస్థితి మేము పోము. మేము దా అది కూడా మీ విజ్ఞతకే వదిలేస్తున్నాం. డాకూరి జైపాల్ రెడ్డి గారు మరి మేడం గారు ఐదు సంవత్సరాలు జడ్పీ చైర్మన్, అంటే పది మంది ఎమ్మెల్యేలకు బాస, మరి క్యాబినెట్ మంత్రుల పైన కూడా ఆమెకు క్యాబినెట్ హోదా. కాబట్టి డాకూరులో ఒక రోడ్ వేసిన మొక్కరాలేదు. వాళ్ళ తమ్ముడు రాహుల్ గారు పన్నెండు నుంచి పద్నాలుగు లక్షల రూపాయలు మరి డ్రా చేసుకొని పోయాడు. మరి ఆ సమ్ముపేట నుండి అన్నసాగర్ వరకు ఏమేయాలి? డివైడర్ వేయాలి. ఆ డివైడర్ లో ఎంత ఘోరమైన ఆ పైసలు ఎంత శాంక్షన్ అయింది దానికి? ఇంచుమించు కోట్ల రూపాయలు దానికి శాంక్షన్ అయింది. అందులో కూడా పని చేయకుండా ఆ కొద్దిగానే చేసి అందులో కూడా డబ్బులు వేసుకొని పోయింది. ఇవన్నీ వాసన్ నగర్లో ఇక్కడ నుంచి అక్కడ మూడు నెలల్లో మొత్తం సీసీ రోడ్ అయిపోయి మొత్తం కంకరలు వేసింది. అనుకుంటూ మేము ఇచ్చినటువంటి వాగ్దానాల పథకాలన్నింటినీ కూడా అమలు చేస్తూ ఇవాళ ప్రజలకంతా కూడా చేరువయ్యే విధంగా ఉంటూ అతిపెద్ద విజయం అది నలభై రెండు పర్సెంట్ బీసీ బీసీ కాబట్టి నేను బీసీ బిడ్డగా, నేను ఒక ముదిరాజ్ బిడ్డగా ఇవాళ నేను హర్షం వ్యక్తం చేస్తా ఉన్నా. అది అంటే ఎవరు ఊరుకునే పరిస్థితి లేదు. రాజకీయంగా మీరెంతుంటే మేము కూడా అంతే దానికి ఉంటాం, సిద్ధంగా ఉంటాం. హరీష్ రావు వచ్చినా, కేసీఆర్ వచ్చినా, కేటీఆర్ వచ్చినా ఈ వాళ్ళ కూడా నేను చెప్తా ఉన్నా, సవాల్ చేస్తా ఉన్నా, దమ్ముంటే స్థానిక ఎన్నికల్లో రండి, జడ్పీటీసీ కానివ్వండి, ఎంపీటీసీ కానివ్వండి, రానున్న ఆందోళన కూడా మున్సిపల్ ఎన్నికల్లో వాటి సవాల్ చేస్తా ఉన్నా, రండి, మీ డిపాజిట్లు కొల్లగొడతాం, మేము మిమ్మల్ని ఎవరిని కూడా ప్రజలను చీకొట్టే విధంగా మిమ్మల్ని అందరినీ కూడా మూడబడేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ.
తెలుగులో న్యూస్ కి ఫాస్టెస్ట్ యాప్ ఇప్పుడు టోటలీ న్యూ అవతార్లో. జస్ట్ ఫైవ్ సెకండ్స్ లో కంప్లీట్ న్యూస్, సోషల్ మీడియాలో ట్రెండ్స్ కి one stop solution, live T V app voice search option తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి లేదా అప్డేట్ అయిపోండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.